ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన చెట్టు ఏమిటో మీకు తెలుసా? దీని ధర కిలోకు డెబ్బై మూడు లక్షలు. బంగారం, వెండి మరియు ఎర్రచందనం కంటే ఎక్కువ. ప్రపంచంలో అత్యంత ఖరీదైన చెట్టు. భారతదేశంలో వేలాది జాతుల చెట్లు మరియు మొక్కలు కనిపిస్తాయి. భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం దాని జీవ వైవిధ్యం కారణంగా హాట్ స్పాట్ ప్రాంతంగా పరిగణించబడుతుంది. ఇది అనేక రకాల జంతువులు మరియు మొక్కలకు నిలయం. సాధారణంగా మేము గంధపు చెక్క మరియు ఎర్రచందనం చెట్లు వంటి ఖరీదైన చెట్లను పిలుస్తాము. కానీ అంతకంటే ఖరీదైన చెట్టు ఉంది. అగర్వుడ్ అనేది ఈశాన్య భారతదేశంలో ఉన్న త్రిపుర రాజధాని అగర్తలాలో విస్తృతంగా పెరిగే చెట్టు. ఇప్పుడు ఈ అగర్వుడ్ ఉత్తరప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. అగర్వుడ్ ఈశాన్య భారతదేశానికి చెందిన మంచి స్వదేశీ మొక్క. దీనిని చెట్టు దేవుడు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అగర్వుడ్ సాగు ప్రారంభించబడింది. దీనికోసం ప్రయాగ్రాజ్లో ఒక నర్సరీ కూడా ఏర్పాటు చేయబడింది. అక్కడ నుండి దాని యొక్క మొక్క రైతులకు అందుబాటులో ఉంటుంది. రైతులు ఈ చెట్టు యొక్క రైజిన్ మరియు కలప రెండింటి నుండి చాలా సంపాదించవచ్చు. విలువైన ఫర్నిచర్ అగర్వుడ్ చెట్టు నుంచి తయారు చేయబడుతుంది. దీనిని పరిమళ ద్రవ్యాలు మరియు ధూపం కర్రలను తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ కారణంగానే ఈ చెట్టు ధర చాలా ఎక్కువగా ఉంటుంది. శాస్త్రవేత్త డాక్టర్ అలోక్ యాదవ్ ప్రకారం దీని కలపను మార్కెట్లోకి కిలోగ్రాముకు రెండు లక్షల నుంచి డెబ్బై మూడు లక్షల వరకు అమ్ముతారు. ఈ చెట్టు బంగారం కంటే ఖరీదైనదని ప్రజలు అంటున్నారు. ఈ కారణంగా దీనిని చెట్టు దేవుడు అని పిలుస్తారు. అటవీ పరిశోధన కేంద్రంలోని సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ అలోక్ యాదవ్ ప్రకారం ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత అగర్వుడ్ మొక్కలోకి ఒక పరాన్నజీవి ప్రవేశపెడుతుంది. ఇన్ఫెక్షన్ తర్వాత ఈ మొక్క నుండి రెజిన్ బయటకు వస్తుంది. ఈ రెజిన్ నలుపు రంగులో ఘనంగా ఉంటుంది. ఈ రెజిన్ చెట్టు నుండి బయటకు వచ్చిన చాలా విలువైనదిగా మారుతుంది. ఈ ప్రక్రియ జరగడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. చెట్టు నుండి నల్ల ద్రవం బయటకు రావడం ప్రారంభించిన వెంటనే వ్యాపారులు అగర్వుడ్ మొక్కలను రైతుల నుండి బుక్ చేసుకుంటారని చెబుతారు. ఇక్కడే రైతులు లాభాలను ఆర్జించడం ప్రారంభిస్తారు. అటువంటి చెట్ల పెంపకం చాలా విలువైనది. అందుకే వ్యాపారులు స్వయంగా రైతులను కనుగొని దానికి ధరను నిర్ణయిస్తారు.